దేవుని సన్నిధిలో నిలిచి ఉండటం. ఆ కాలంలో దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు, దేవుని సన్నిధిలో ఉన్నారు. అబ్రహాము దేవుని సన్నిధిలో ఉన్నారు. ఆ తర్వాత మనం గమనిస్తే భక్తులు వారి జీవిత చరిత్రలో దేవుని సన్నిధికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతాం. మరి ఇక్కడ మనం చదివిన లేఖన భాగంలో దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగో అనే యవనస్తులు వారు మాత్రమే రాజు సమ్ముఖంలో నిలిచారు అన్న మాట రాయబడి ఉంది. మిగిలిన వారు ఎందుకు నిలవలేకపోయారు? ఎందుకు వారు మాత్రమే నిలిచి సన్నిధిలో ఉండగలుగుతున్నారు? బైబిల్ లేఖనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. ఆ దినము సమీపించిన కొలది మానక, ఆ దినము సమీపించిన కొలది మానక మరి ఎక్కువగా ప్రభు పేరిట కూడుచు ప్రార్థన, విజ్ఞాపన, యాచనలతో వారు అడుగులు వేశారంట. అంటే ఆ దినము ఏ దినము? ప్రభు రాకడ దినము సమీపిస్తుంది అని తెలిసిన వారు ప్రభు సముఖమునకు, ప్రభు సన్నిధికి ప్రాధాన్యత ఇచ్చిన వారై అందులో నిలిచి ప్రభు చేత దీవించబడే వారిగా ఉండాలన్నదే దేవుని కోరిక. గట్టిగా స్తోత్రం చెప్పండి. కానీ వారికి మాత్రమే ప్రభు సముఖము దొరికింది. మిగిలిన వారందరూ రాజుగారి సముఖము నుండి బయటికి వెళ్ళగొట్టబడ్డారు. మరి ఈ నెల దేవుడు ఆయన చిత్తంలో ఉన్న వారికి మాత్రమే ఆయన సన్నిధిలో ఉండే భాగ్యాన్ని ఇచ్చాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఇది మనకిచ్చిన భాగ్యం, ఇది మనకిచ్చిన ధన్యత. ఎందుకంటే ఒక దినము గడుపుట, ఒక దినం ప్రభు సన్నిధిలో గడపటం అనేది అది దేవుని ఆశీర్వాదం. ఈరోజు ఆశీర్వాదాన్ని అనుభవించటానికై ప్రభు మనల్ని తోడుకుని వచ్చారు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి.